మిత్రులారా, మనం ఆల్రెడీ ఈ పెయిన్ తగ్గడానికి మనం ఒక ఆయిల్ తయారు చేసుకోవచ్చు అని చెప్పుకున్నాం. ఓకే, దాన్ని ముఖ్యంగా ఈ బూరగ దూదే, బూరగ దూది చెట్టు, దాని బెరడు పెయిన్ కిల్లింగ్ చాలా బాగా పనిచేస్తుంది. మన పాత వీడియోలు కూడా ఉన్నాయి చూడండి. దాంట్లో ఫైబ్రెయిన్, సెరిసిన్ అని చెప్పి స్పెషల్ ఆల్కలైడ్స్ ఉంటాయి. అలాగే ఫైటోకెమికల్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఈ ప్లాంట్కు ఉండేటువంటి ఫైటోకెమికల్స్ ఏంటంటే డైరెక్ట్గా రాగా మనం వాడితే అది మెడిసిన్ లెక్క కాదు, దాన్ని ఏదో ఒక బేస్తో కలిపేసి దాన్ని చేసుకుంటే మనకు కావాల్సింది మనం తయారు చేసుకోవచ్చు. మనం పెయిన్ కిల్లింగ్ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలనే దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. ఇది బెరడు, మనకు ఈ కాటన్ సిల్క్ అంటే బూరుగుదూది, సిల్క్ కాటన్ అంటారు. దానికి సంబంధించి పై బెరడు అంటే మొత్తం కాదు, పైది తీసుకుంటే మీకు కనిపిస్తూ ఉంటుంది. మన ఆశ్రమంలో చాలా ఉన్నాయి బూరుగు బూరుగు చెట్లు చాలా ఉంటాయి. సో దాని బెరడు మనం యూజ్ చేస్తాం. సో ఈ బూరుగు దూది బెరడు ఇది ఏదైతే మనకుందో దీన్ని కొంచెమే, ఎక్కువ అక్కర్లేదు, ఒక పది పదిహేను గ్రాములు అయితే సరిపోద్ది. దాన్ని ఈ కొబ్బరి నూనె, మనకు గాను దగ్గర పట్టించిన కొబ్బరి నూనె అయితే బెటరు. సరే, ఏది లేకపోయినా ఇంట్లో తలగబెట్టుకున్న కొబ్బరి నూనె ఉన్నా పర్లేదు, దాన్ని తీసుకోవచ్చు. ఈ కొబ్బరి నూనెలో దీన్ని మనం బాయిల్ చేయాలి బేసికల్గా. సో ఆల్మోస్ట్ ఆల్ ఒక ఇది ఒక పది గ్రాముల పలచగా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది, వెయిట్ ఎక్కువ ఉండదు. దానికి కనీసం ఒక ఫైవ్ స్పూన్స్ ఈ కొబ్బరి నూనె ఏదైతే ఉందో దీన్ని మనం దాన్ని బాయిల్ చేసుకోవాలి. ఆయిల్ గడ్డగట్టకుండా ఇలా లిక్విడ్ లాగా ఉండేదైతే ఎక్కువ యూజ్ అవుతుంది. ఓకే, దాంట్లో ముందు మనం ఇది పెంక పెట్టుకోవాలి, అందరింట్లో ఉండేటివి ఇవి మీరు చూసుకోవాలి. సో దీంట్లో ఆయిల్ ఆయిల్ పోయాల్సి ఉంటుంది. ముందు ఆయిల్ పోస్తాం. దాంట్లో ఇది మనం ఏదైతే రెడీ చేసుకున్నామో ఇది దీన్ని బాయిల్ చేయాలి, మునిగేదాకా చేయాలి. సన్న సెగ మీద దీన్ని బాయిల్ చేస్తూ వెళ్ళాలి. కనీసం ఒక అది ఉన్నటువంటిది కొంచెం బ్లాక్ కావాలి, బ్లాక్ కలర్ కావాల్సింది. యాక్చువల్గా ఇప్పుడు బ్రౌన్ ఉంది కదా, ఈ బ్రౌన్ కాస్త బ్లాక్ కలర్ అయ్యేదాకా దాన్ని సన్న సెగ మీద వేడి చేయాలి.
సో కొంచెం టైం పడుతుంది ఇది కావడానికి. ఇలా బాగా అంటే ఈ కలర్ పోయి బ్లాక్ అయిపోయేదాకా దీన్ని చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే ఇలా చేసినప్పుడే దేని బేస్ ఆయిల్ మనం తీసుకున్నాం అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. దీంట్లో నుంచి మనం అనుకున్న ఫైబ్రేషన్ సిరిసిన్ అవి రావాలి అంటే దీనికి ఉన్నటువంటి ఈ ఆయిల్లోకి వచ్చేసేయాలి. అప్పుడు పూర్తిగా అది మాడిపోయినట్టు అవుతుంది ఒక విధంగా చెప్పాలంటే. తర్వాత దాన్ని మనం ఫిల్టర్ చేసేసుకుని ఆయిల్ని కానీ స్టోర్ కానీ చేసి పెట్టుకోగలిగితే ఇది చాలా బాగా పనిచేస్తుంది. చూడడానికి ఏదో దాల్చిన చెక్కలా కనిపిస్తుంటుంది, కానీ ఇది మీకు కనిపిస్తుంది కదా, ఇది కలర్ మారుతుంది, గ్రాడ్యువల్గా కలర్ మారిపోతుంటుంది. ఇప్పుడు మనం ఒక పదిహేను నిమిషాలు బాయిల్ చేస్తే ఇలా అవుతుంది. దీని కలర్ చూసారా, బ్లాక్ కలర్లో వెళ్ళిపోతూ ఉంటుంది. దీన్ని అంటే మనం యాక్చువల్గా వేసినప్పుడు కోకోనట్ ఆయిల్ కాస్త లైట్ కలర్ ఉంది, ఇప్పుడు అది కూడా బ్లాక్ అయిపోయింది. అంటే దీంట్లో ఉన్నటువంటి సెరిసిన్ ఫైబ్రోజిన్ అవి వచ్చేసినట్లు లెక్క. దీన్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి. క్లాత్ వేయాలి, వస్త్రంతోనే చేయాల్సి ఉంటుంది. ఆయుర్వేదాలో గుర్తుపెట్టుకోవాల్సింది, ఏదో ప్లాస్టిక్ వాడతాను లేకపోతే ఏదో స్టీల్ వాడతానంటే కుదరదు. దీన్ని పూర్తిగా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఈ వచ్చేటువంటి ఆయిల్, ఈ ఆయిల్ ఏదైతే ఉందో ఇదే మీకు పెయిన్ కిల్లింగ్ ఆయిల్ లెక్క పనిచేస్తుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంటే ఇలా ఫిల్టర్ చేసి వాడుకోవచ్చు, లేదంటే దీన్ని ఒక పెద్ద గాజు బాటిల్ తీసుకొని దాంట్లో ఈ ఆయిల్తో పాటు వీటిని కూడా వేసి ఉంచేయచ్చు. అంటే కాస్త దాంట్లో నాని ఇంకా కాస్త దాని పవర్ పెరిగేటువంటి ఛాన్స్ కూడా బాగుంటుంది. సో ఈ విధంగా బయట దొరికేటువంటి ఏ ఆయిల్ అయినా సరే, పెయిన్ కిల్లింగ్ ఆయిల్ కానీ స్ప్రే కానీ వాటిలో ఏదైనా సరే ఈ కాంబినేషనే ఉంటుంది. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఇది. జస్ట్ డైరెక్ట్గా దీన్ని తీసుకొని ఎక్కడ నొప్పి ఉందో అక్కడ రాసేసుకోవాలి. కొంచెం బాగా సివియర్గా మజిల్ క్రాంప్స్ అటువంటివి కూడా ఉంటే దాని మీద కొంచెం కాపడం కూడా పెట్టవచ్చు. పెడితే మీకు పర్ఫెక్ట్ రిలీఫ్ వస్తుంది. ఎటువంటి పెయిన్ కిల్లింగ్ ట్యాబ్లెట్ వాడకుండా మీకు పెయిన్ కిల్లింగ్ జరుగుతుంది. బాగుంది కదా, చేసుకోవాలంతే. చిన్న చిన్న వాటితోనే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి మనం పరిష్కారాలు చూసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.